Welcome back to Meraj Textile. తో ఈరోజు కూడా నీకు చాలా బెస్ట్ వెరైటీ తీసుకొచ్చిన ఆన్లైన్ ట్రెండింగ్ చాలా new update item. So skip చేయకుంటే లాస్ట్ వరకు చూడండి. ఇంకా మనది ఛానల్ యూట్యూబ్లో Meraj Textiles మీరు పేరు కొడితే ఆల్ వీడియోస్ వస్తుంది. ఇంకా చాలా ఐటమ్ ఉంటుంది. ఇంకా వీడియో మాత్రం కొన్ని ఐటమ్ ఇప్పుడు కానీ చూపిస్తా. సో మీరు విజిట్ చేస్తే చాలా వెరైటీ ఉంటుంది. సో ఇంకా మనది షాప్ రావాలి Address నీకు హైదరాబాద్ వచ్చిన తర్వాత చార్మినార్ రైట్ ఐటమ్ చూస్తే రైట్ సైడ్లో పత్తర్గట్టి కమాన్ ఉంటాయి. దాని లోపల వచ్చి R J market opposite Platina tower ఉంది. సో దాని ఇది సెల్లర్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి నీకు సెకండ్ ఫ్లోర్ దాకా వెరైటీ ఉంది. సో విజిట్ చేస్తే ఇంకా బెస్ట్, చాలా కస్టమర్ విజిట్ కూడా చేస్తున్నా. సో ఇంకా ఆన్లైన్ బుకింగ్కి స్క్రీన్ పైన నంబర్స్ ఉంది, వాట్సాప్ కాల్కి చేయండి. ఆ వాట్సాప్ బుకింగ్ కూడా ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంటుంది. సో ఐటమ్ చూపిస్తా చూడండి. చాలా రేట్ కూడా చూడాలి మీరు. ఐటమ్ కూడా క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ ఉంటాయి. ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్స్ ఉంటుంది, అది కూడా కంపేర్ చేసి బుక్ చేయండి. చూడండి ఫ్రెండ్, డైలీ వేర్ ఐటెంలో చాలా మంచి మార్బల్ ఫ్యాబ్రిక్ ఇది. ఇది చూడండి పళ్ళు, ఇది వచ్చేసి నీకు బ్లౌజ్. ఇది ఎస్పెషల్లీ సింగిల్ డిజైన్ ఉంది నీకు. ఎంత కానీ క్వాంటిటీ కావాలి మాత్రం దీనిలో ఇంకా వేరే డిజైన్స్ కూడా కావాలా, చాలా అవైలబుల్ ఉంది. ఇది చూడండి, ఇది ఎస్పెషల్లీ చూపిస్తున్నా నీకు సింగిల్ కలర్ డిజైన్లో మ్యాచింగ్ సెట్. ఇది చూడండి, ఇలాగా ఎయిట్ ఎయిట్ పీస్ దాకా కలర్ రేంజ్ ఉంటాయి నీకు. ఇలాగా దీనిలో ఇంకా వేరే కలర్స్ డిజైన్స్ కూడా కావాలా, చాలా అవైలబుల్ ఉంది. దీనిలో ఫ్యాబ్రిక్ చాలా మంచి ఆర్ కటింగ్ మాత్రం నీకు సిక్స్ ప్లస్ కటింగ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి only one seventy one rupees, నూట డెబ్బై ఒకటి రూపాయలు. నీకు మంచి ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో సిల్వర్ జరీ లైన్స్, సాటీ లైన్స్ ఉంది. చూడండి, చాలా మంచి వర్క్ బ్లౌజ్ ప్యాటర్న్. చూడండి, ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి నీకు పళ్ళుకి. ఇంకా బ్లౌజ్ కూడా చాలా హెవీ రిచ్ బ్లౌజ్ ఉంది. చూడండి, ఇది బ్లౌజ్. చూడండి, దీనిలో కూడా కలర్ రేంజ్ మీరు ఇలాగ box packing item, colour range కూడా చూడండి చాలా డిఫరెంట్ ఉంది మీకు. ఇలాగ సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ఎలాంటి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఇంకా చాలా వెరైటీ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫార్టీ రూపీస్, నాలుగు వందల నలభై రూపాయలు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి పోచంపల్లి మంచి వీవింగ్ బార్డర్ డిజైన్. చూడండి, ఈ ఐటమ్ కూడా మీరు బార్డర్ మాత్రం మీకు మంచి కాపర్ బార్డర్ ఉంటాయి. ఇది చూడండి, శారీలో కూడా ఫుల్ షైనింగ్ ఉంది నీకు. ఇది ఫస్ట్ పళ్ళు, ఇది చూడండి బ్లౌజ్, ఇది చూడండి full sari design. Colour range కూడా చాలా డిఫరెంట్ ఉంది నీకు. ఇది చూడండి కలర్ మ్యాచింగ్.
ఇది చూడండి ఎలాగా. ప్రైస్ మాత్రం చాలా తక్కువ నుంచి తక్కువ నీకు only four sixty nine rupees, నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఆర్కు బార్డర్ ఐటమ్ ఉంది. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ వర్క్ బ్లౌజ్, చాలా క్రేజ్ ఉంది ఈ డిజైన్కి కూడా. చూడండి బ్లౌజ్ కూడా నీకు ఎంత హెవీ ఉంది. ఇది చూడండి కలర్ రేంజ్ కూడా డిఫరెంట్ మ్యాచింగ్. ఇది చూడండి కలర్ రేంజ్ ఇలాగా సిక్స్ పీస్ దాకా కలర్ మ్యాచింగ్. ప్రైస్ మాత్రం only three forty nine rupees, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి సాటిన్ షిఫాన్లో మంచి వీవింగ్ బార్డర్ ఐటమ్. చూడండి ఇది పళ్ళు, ఇది చూడండి కంట్రాస్ట్ బ్లౌజ్ నీకు. చూడండి టూ సైడ్ మంచి వీవింగ్ బార్డర్ ఉంటుంది. కలర్ రేంజ్ కూడా చాలా డిఫరెంట్ మ్యాచింగ్ నీకు. చూడండి ఇలాంటి వీవింగ్ బార్డర్స్లో చాలా వెరైటీ అవైలబుల్ ఉంది. మీరు విజిట్ చేస్తే ఇంకా బెస్ట్ ఉంటుంది. చాలా వెరైటీస్ చూసినకి ఉంటాయి. ఇవి చూడండి ఆల్ కలర్స్ మీరు ఎలాగా. ప్రైస్ మాత్రం దీనిది ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్, నాలుగు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి వీవింగ్ బార్డర్లో చాలా డిఫరెంట్ ఐటమ్, చాలా బాగా ట్రెండ్ ఉంది ఈ డిజైన్కి కూడా. మార్కెట్ టెలి చేస్తే మీరు ఫోర్ హండ్రెడ్ ప్లస్ రేట్ ఉంది దీనికి. ఇది చూడండి ఎలాగా శారీ పళ్ళు, ఇది చూడండి వీవింగ్ బార్డర్, ఇంకా ఫుల్ శారీ డిజైన్ కూడా చూడండి మీరు. ప్రైస్ కూడా నీకు షాకింగ్ ప్రైస్ ఉంది. ఇది బ్లౌజ్, ఇది చూడండి కలర్ రేంజ్ కూడా మీరు చాలా డిఫరెంట్ ఉంది. ఇది చూడండి కలర్స్, ఇది చూడండి ఎలాగా. Price only three sixty rupees, మూడు వందల అరవై రూపాయలు. థోడా చూడండి ఫ్రెండ్స్, టూ గ్రామ్ గోల్డ్లో డిఫరెంట్ డిజైన్స్. ఇది చూడండి హెవీ రిచ్ పళ్ళు, ఇది చూడండి బ్లౌజ్. ఫ్యాబ్రిక్లో కూడా ఫుల్ షైనింగ్ ఉంది నీకు. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్, బార్డర్ కూడా చూడండి బిగ్ బార్డర్ ఉంది నీకు. ఇది చూడండి కలర్ రేంజ్, ఓన్లీ అలాగా four piece matching set. Price వచ్చేసి only five ninety nine rupees, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మంచి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో satin lines, silver zari lines చూడండి. వర్క్ బ్లౌజ్ ఐటమ్ ఉంది. ఇంకా ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి నీకు పళ్ళుకి. ఇది బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో. ఇది చూడండి, హెవీ వర్క్ బ్లౌజ్ చూడండి. కలర్ రేంజ్ మీరు ఇలాగా సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్. దీనిలో ఇంకా చాలా వెరైటీ మోడల్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో అవైలబుల్ ఉంది. ఇది చూడండి ఆల్ కలర్స్ మీరు. ప్రైస్ మాత్రం నీకు చాలా తక్కువ, ఓన్లీ టూ నైంటీ రూపీస్. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి నీకు ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో షిమ్మర్ జరీ వీవింగ్ బార్డర్ ఉంది. ఇది చూడండి, చాలా బాగా డిమాండ్ ఉంది. ఈ డిజైన్కి కూడా రిపీట్ రిపీట్ ఆర్డర్ ఉంది నీకు. ఇది చూడండి పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇది కూడా మీరు చాలా different dark colour range. Border కూడా చూడండి, మంచి వీవింగ్ బార్డర్ ఐటమ్ ఉంది. ఇది చూడండి ఎలాగా సిక్స్ పీస్ దాకా. ఇంకా వేరే టూ త్రీ డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి దీనిలో. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ట్వంటీ రూపీస్, నాలుగు వందల ఇరవై. చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో ఇంకొకటి వర్క్ బ్లౌజ్ ప్యాటర్న్ చూడండి. ఈ డిజైన్ కూడా శారీ మిడిల్లో చూస్తే మీరు సాటిన్ లైన్స్, షిమ్మర్ లైన్స్ కూడా ఉంది దీనిలో. క్వాలిటీ మాత్రం నీకు ప్యూర్ వెయిట్లెస్. ఇంకా పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి. బ్లౌజ్ కూడా చూడండి చాలా డిఫరెంట్లో. ఇది చూడండి హెవీ సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్. ఇది చూడండి బ్లౌజ్ కలర్ రేంజ్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. ఇది చూడండి కలర్స్ ఇలాగా సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ప్రైస్ వచ్చేసి only three ninety nine rupees. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వీవింగ్ బార్డర్లో చాలా డిఫరెంట్ ఐటమ్ చూడండి, హెవీ డిజిటల్ ప్రింట్. ఇంకా కలర్ రేంజ్ కూడా చాలా యూనిక్ ఉంది మీకు. ఇది చూడండి పళ్ళు, ఇది చూడండి బ్లౌజ్, ఇది చూడండి జరీ బార్డర్ ఉంది నీకు. కలర్ రేంజ్ కూడా చాలా డిఫరెంట్ కలర్ రేంజ్. ఇది చూడండి కలర్స్ మీరు.
చూడండి ఆల్ కలర్స్. ఇలాంటి వీవింగ్ బార్డర్స్లో ఇంకా చాలా వెరైటీ ఉంది. మనది వీడియో కొత్త కొత్త వచ్చిన అంటే నీకు ఇంకా సబ్స్క్రైబ్ చేస్తే new update daily daily update ఉంటాయి. ప్రైస్ వచ్చేసి దీనిది only four seventy nine rupees. చూడండి ఫ్రెండ్, నెక్స్ట్ వచ్చేసి హెవీ డిజిటల్ ప్రింట్లో ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన నీకు సీక్వెన్స్ బార్డర్ ఇంకా ట్రెడ్ బార్డర్ ఉంది. చూడండి టూ సైడ్ చాలా ఫ్యాన్సీ డిఫరెంట్ ప్యాటర్న్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇది నీకు షార్ట్ పళ్ళు. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇంకా బార్డర్ చూస్తే నీకు టూ సైడ్ బార్డర్ ఉంది. ఇది చూడండి, ఇది బ్లౌజ్. చూడండి కలర్ రేంజ్ మీరు ఎలాగా మీకు సిక్స్ డిజైన్స్ సిక్స్ కలర్ ఉంటాయి దీనిలో. ఇలాంటి ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా ఉంది దీనిలో. ఇది చూడండి ఆల్ కలర్స్ మీరు ఇలాగా క్యాట్లాగ్. ప్రైస్ వచ్చేసి only five thirty nine rupees, ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. ఇది ఐటమ్ చూసినా మీరు ఇంకా మనది వీడియో నచ్చితే ఇంకా like and share and subscribe. Thanks for watching.